సమస్త వెలికట్టె గ్రామ ప్రజలకు తెలియనేమనగా, రేపు మంగళవారం రోజున మన శివాంజనేయ స్వామి ఆలయంలో వార్షికోత్సవ వార్షిక పూజా కార్యక్రమం జరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటలకు మహాశివునికి అభిషేక కార్యక్రమం, రుద్రాభిషేకంతో అభిషేక కార్యక్రమం జరుగుతుంది. మన ఆంజనేయ స్వామికి చందనంతో అభిషేకం జరుగుతుంది. అదేవిధంగా ఆరోగ్యం, విద్య, వైద్యం, మానసిక రుగ్మతలు రుగ్మతల కోసం శాంతి హోమం జరుగుతుంది. కావున భక్తులెల్లరూ సకాలంలో విచ్చేసి ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. సమస్త వెలికట్టె గ్రామ ప్రజలకు తెలియ తెలియజేయనిదేమనగా, రేపు మంగళవారం రోజున ఉదయం మన శివాంజనేయ స్వామి వార్షికోత్సవ పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో శివునికి అభిషేకం జరుగుతుంది. అదేవిధంగా ఆంజనేయ స్వామికి చందనంతో అభిషేకం జరుగుతుంది. అదేవిధంగా విద్య, వైద్యం, ఉపాధి, వివాహం కోసం, ఆయుష్ కోసం హోమం జరుగుతుంది. కావున భక్తులెల్లరూ సకాలంలో విచ్చేసి ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నా. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.